చేయించడం జరిగింది. దీని ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, కళ్యాణం మీరు టీవీలో టీవీగా సోఫాలో కూర్చుని చూస్తూ ఉంటారు. ఉదయం ప్రతిరోజు టీటీడీ కళ్యాణం ఉత్సవం వస్తూ ఉంటుంది. భక్తుల్ని ఆధ్యాత్మికం వైపు మరలించడానికి ప్రాథమిక సూత్రాలు తెలియజెప్పడానికి కోసం మాత్రమే ఈ వాడవాడలా శ్రీనివాస కళ్యాణం రూపొందించడం జరిగిందని మనం చేస్తూ, ఇక్కడ ఎప్పుడు లక్ష దీపోత్సవం జరిగినా మేము లక్ష సార్లు కళ్యాణోత్సవం చేయడానికి రెడీగా ఉన్నాం. లక్ష సార్లు మీరు చేయించుకోండి.
అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను కోరగానే ఇప్పుడే సాయి గారు చెప్పారు, సుమారు ఎనిమిది సంవత్సరముల నుంచి ఈ కళ్యాణాన్ని జరిపి.